హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. నిన్న ఒక సంఘటన అయితే జరిగిందండి. ఈ పెన్షన్ల కోసం అంటే అన్ని కేటగిరీల వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఆశా వర్కర్లు కావచ్చు, ఇంకా టీచర్స్ కావచ్చు, అందరూ వస్తున్నారు. ఇక అట్లా వచ్చిన తర్వాతనే వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నారు కానీ రాని వాళ్ళని పట్టించుకోవట్లేదని, కంపల్సరీగా ఈ ఆసరా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవైతే పెరగట్లేదని, ఆఖరికి దివ్యాంగులు కూడా బయటకు వస్తామని చెప్తున్నారండి. ఈ దివ్యాంగుల పెన్షన్ ఏవైతే ఉన్నాయో అవైతే పెంచట్లేదు చెప్పి 6 నెలలు అయింది కాబట్టి ఇంతవరకు మాకు పెన్షన్ అనేది పెంచలేదు. తక్షణమే వీటి మీద చర్యలు తీసుకోవాలని దివ్యాంగులు అయితే హెచ్చరిస్తున్నారండి. దీంట్లో భాగంగానే వికలాంగుల ప్రెసిడెంట్ అయితే ముందుకొచ్చారండి. వెంటనే పిలుపు ప్రకటన చేయకపోతే సీఎం ఇల్లు ముట్టడిస్తాము. విహెచ్ఎస్ జాతీయ కోర్ కమిటీ చైర్మన్ అందే రాంబాబు గారు అయితే ఒక హెచ్చరిక అయితే జారీ చేశారండి. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు దివ్యాంగుల పెన్షన్స్ తక్షణమే పెంచాలని వికలాంగుల హక్కుల పోరాట కమిటీ జాతీయ కోర్ చైర్మన్ అందే రాంబాబు గారు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆ పెంపు ప్రకటన వెంటనే చెయ్యకపోతే కనుక సీఎం ఇంటిని ముట్టడిస్తాము అని హెచ్చరిస్తున్నారండి. సంఘం నేతల రాష్ట్ర పర్యటనలో భాగంగా బుధవారం ఆయన నగరంలోని అంబేద్కర్ భవనంలో ఈయనైతే సమావేశమయ్యారండి. ఏవైతే ఈ ఆసరా పెన్షన్స్ ఒంటరి మహిళలు కావచ్చు, వితంతులు కావచ్చు, కళ్ళు గీత కార్మికులు, బీడీ కార్మికులు ఏవైతే ఉన్నాయో సాధారణ పెన్షన్స్ 2000 నుంచి 4000 ఇస్తామన్నారు. అదే వికలాంగులకైతే 4000 నుంచి 6000 ఇస్తామన్నారు కదండి. అవైతే ఇప్పటి వరకు కూడా 6 నెలలు గడుస్తున్నా పెంచలేదు. వీటి మీద త్వరగా ప్రకటన చేయకపోతే తప్పకుండా సీఎం ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరిక అయితే జారీ చేశారండి. ఇది నిన్న ఇన్ని విధాలుగా ఇక వ్యతిరేకత వస్తుంది కాబట్టి త్వరలోనే వీటి మీద నిర్ణయం తీసుకోబోతున్నారని తెలుస్తుందండి. మనకైతే వచ్చే నెలలో అయితే గుడ్ న్యూస్ అయితే రాబోతుందని మనకు ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.